Bezawada news BTV ప్రేక్షకులకి, అదేవిధంగా మన విజయవాడలో ఫేస్బుక్ పేజీ స్నేహితులందరికీ కూడా శుభోదయం, నమస్కారం. ఈ రోజు నుంచి మరి ఎన్నికలు ముగిసే వరకు కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద ఈ ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందించడానికి, అదేవిధంగా అసలు పత్రికల్లో వస్తున్న కథనాల మీద ఎప్పటికప్పుడు మీకు కొన్ని వివరాలు అందించడానికి మీ ముందు రావడం జరుగుతుంది. అంటే చాలా మంది, కొంతమంది అభిమానులు ఈనాడు చదువుతారు, కొంతమంది అభిమానులు ఆంధ్రజ్యోతి చదువుతారు, కొంతమంది అభిమానులు సాక్షి చదువుతారు. అసలు ఈ మూడు పత్రికలకు సంబంధించి అసలు ఏం జరుగుతుందనే అంశం కూడా ప్రతి ఒక్కరికి వివరించే దాంట్లో భాగంగానే ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ వార్తలని ప్రతి ఒక్కదాన్ని కూడా అందుట్లో వస్తున్న వార్తలు, అదేవిధంగా దాని గురించి కొంత విశ్లేషణ చేయడానికి ఈ రోజు నుంచి నడుము బిగించడం జరిగింది. కాబట్టి స్నేహితులందరూ కూడా ఈ వీడియోని షేర్ ద్వారా, కామెంట్ ద్వారాగా, అదేవిధంగా సబ్స్క్రైబర్లు పెంచితే ఇంకా చాలా మందికి ఈ పత్రికలకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేసినట్లు అవుతారు. అంటే అందరిలాగా డిస్ప్లేలో చూపిస్తూ మాట్లాడడం అంత కాకుండా ఖచ్చితంగా పత్రికని పత్రికగా చదవాలనే ఉద్దేశంతోనే మన చేతిలో పత్రికలు ఇలా పట్టుకొని చదివి చదివి వినిపిస్తాను. మీరు దయచేసి వినండి. కొంత మీ టైం ఉన్నప్పుడు మాత్రం మాత్రమే వినండి, ఎందుకంటే మీ పనులు ఆపుకొని మాత్రం వినొద్దు. దయచేసి టైం ఉన్నప్పుడు మాత్రం వినండి, ఓకే? ఓకే, మరి వివరాల్లోకి వెళ్లే ముందు తొలిసారిగా ఈనాడు పత్రికని చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఈనాడు పత్రిక ప్రధాన శీర్షికగా ఇచ్చిన కథనం ఏంటంటే, మధ్య తరగతికి మహా టోపీ, ప్లాట్ల పేరిట జగన్ పచ్చి దగా, ఎంఐజీ లేఅవుట్లు వేస్తున్నామంటూ కోట్లు వసూలు చేశారు, రెండున్నరేళ్ల ఒక్కటి కూడా అందుబాటులో రాలేదు, ప్రభుత్వాన్ని నమ్మి అప్పులు పాలైన కుటుంబాలు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు పేద ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్లాట్లు ఇస్తున్న నేపథ్యంలో, అదే ఇళ్ల స్థలాలు ఇస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఒక కథనం అయితే ఇచ్చారు. దానికి సంబంధించి మరి చిత్తూరు జిల్లాలోని కొన్ని చోట్ల ఇళ్ల స్థలాల పేరిట కట్టిన ఒక ఫోటోని అయితే వేసి ఆ అక్కడ సరిగ్గా నిర్మాణం జరగని వాటి గురించి వివరిస్తూ ఈ వార్త కథనం అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్ళు ఓటుకి లక్ష ఇచ్చినా లక్ష మెజార్టీతో గెలుస్తా, పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసిన వ్యాఖ్యలు ఇవి. దీనికి సంబంధించి ఆయన చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎంత ఇచ్చినా లక్ష రూపాయలు ఇచ్చినా కూడా నేను లక్ష మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నన్ను ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి లక్ష ఇస్తారట. అదేవిధంగా ఆ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తీవ్రమైన వ్యాఖ్యలు, కాకినాడ ఎంపీ స్థానానికి ఉదయ్ పోటీ చేస్తారని వెల్లడి, మోదీ అమిత్ షా లోక్సభకు పోటీ చేయాలని అడిగితే ఉదయ్ తాను నియోజకవర్గాలు మార్చుకుంటామని మార్చుకుంటానన్న పవన్. అంటే చూడండి, ఇప్పుడు మొత్తంగా పవన్ కళ్యాణ్ నిన్న చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ఆ ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుత ఎన్నికల నేపథ్యంలో. అదేవిధంగా కాంగ్రెస్ పాంచ్ పటాకా అంటూ ఇంటింటికి గ్యారంటీ పేరుతో ఐదు న్యాయాలు ఇరవై ఐదు హామీలతో మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్ధం చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరుగున పడిన నేపథ్యంలో కొత్త హామీలు ఇచ్చు మళ్ళీ ముందుకు రావడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఐదు న్యాయాలు ఇరవై ఐదు హామీలతో మేనిఫెస్టోని సిద్ధం చేసినట్టుగా కాంగ్రెస్ పార్టీ చేసినట్టుగా ఒక కథనం అయితే ఇచ్చారు. ఇంకా ఇందులో ప్రధాన శీర్షికలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొడ్డల వేటు, నిద్రిస్తుండగా తలపై నరికి హత్య, ప్రజాగళం సభకు గ్రామస్తులను తీసుకెళ్లారని కక్ష, ప్రకాశం జిల్లాలో ఘోరం. ఇలాంటి దారుణాలను మాత్రం మనం అసలు సహించకూడదు. ఇలాంటి నిజంగా అలాగా కనుక జరుగుంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని తీవ్ర స్థాయిలో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఏం జరిగినా కూడా హత్యల వరకు దారితీసే పరిస్థితులు రాకూడదు. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొద్దిగా ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మరి చూసుకున్నట్టయితే ఆ నిద్రిస్తుండగానే తలపై నరికి చంపడం అనేది ఇది మామూలు విషయం అయితే ఏం కాదు. ప్రజా ప్రజాగళానికి వచ్చారని చంపేశారు. గొడ్డలతో నరికి ఒకరిని, కత్తులతో పడిచి మరొకరిని హతమార్చారు. ముగ్గురు ఎస్పీల అండతో వైకాపా గూండాలు చెలరేగుతున్నారంటూ తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు తీవ్ర ఆగ్రహ ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా మరో కథనం ఇచ్చారు. వాలంటీర్ల బరితెగింపుపై అధికారులు కొరడా, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మంది డిస్మిస్, అయినా లెక్క చేయని కొందరు, మరి కొందరిపై వైకాపా నేతలు, అదేవిధంగా ఐపాక్ ప్రతినిధులు, ఎంఎల్ఓలపై ఒత్తిడి, వైకాపా తరపున ఆర్టీసీ ఉద్యోగి ప్రచారం. ఇలాంటి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. అంటే ప్రచారంలో ఆ ప్రభుత్వ ఉద్యోగులు వాలంటీర్లు ఉన్న ఒక ఫోటోను అయితే మాత్రం రిలీజ్ చేశారు. మరి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే కఠిన చర్యలు తీసుకుంటామని, కొత్త పథకాలు ఏవి ప్రకటించడానికి వీల్లేదని, శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయకూడదని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ఈ విషయం మీద ఖచ్చితంగా మరి అలాంటి పనులు చేయకూడదు కాబట్టి, ఎన్నికల టైంలో అలాంటి చేయకూడదు కాబట్టి ఖచ్చితంగా సీరియస్ గానే ఇచ్చారన్నమాట. నేడే తొలి తొలి నోటిఫికేషన్. మరి నూట రెండు లోక్సభ స్థానాల్లో నామినేషన్లకు శ్రీకారం. ఇరవై రెండు రాష్ట్రాలు అదేవిధంగా యూటీల్లో ప్రారంభం కానున్న ఎన్నికల ప్రక్రియ తొలి విడతలోనే తమిళనాడు తమిళనాడు కూడా తొలి విడతలోనే ఉందని అయితే చెప్తున్నారు. మరి అదేవిధంగా ఉత్తరాంధ్ర వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చల్లారని అసమ్మతి అంటూ అమర్నాథ్ తొలి ఆత్మీయ సమావేశానికి జలక్, స్పీకర్ తమ్మినేని అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ సీనియర్ నేతలు రాజీనామా, డిప్యూటీ స్పీకర్ మరి కోంగట్ల అవినీతిపై సొంత పార్టీ నేతల ఆగ్రహం, వైకాపా పెద్దల చేతుల్లోకి ఉక్కు స్థలాలు, విశాఖ ఆస్తులను విక్రయించిన ఆర్ఐఎస్ఎల్ సిండికేట్తో తక్కువ ధరకే హస్తగతం అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈనాడులో ఈరోజు ప్రధాన శీర్షికన ఇచ్చిన వార్తలు ఇవి. మరి మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి మన విజయవాడకు సంబంధించిన విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే లోకల్ జ్ఞానం లేకపోతే మనం ఎంత చేసినా ఉపయోగం లేదు. మరి నిన్న కలెక్టర్ ఢిల్లీరావు గారు, అదేవిధంగా మన commissioner Kantirana Tata, police commissioner Kantirana Tata వీళ్ళందరూ కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఎన్నికల ప్రవర్తన నియమ ఉల్లంఘిస్తే మాత్రం చర్యలు తీసుకుంటామని కొన్ని నిబంధనలు అయితే వెల్లడించారు. అది మన వీడియోలో ఇంతకుముందు ఉన్న వీడియోలో కూడా చేయడం జరిగింది, చూడండి ఒకసారి. అదేవిధంగా ధాన్యం అమ్మితే దమ్మిడి రాలే, బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో, రెండు నెలలు దాటినా అందరినీ వైనం అంటూ ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం రైతులు పద్దెనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారంట. సేకరించిన ధాన్యం వచ్చి ఒక లక్ష మూడు వేల నాలుగు వందల యాభై మెట్రిక్ టన్నులు. అదేవిధంగా వాటి విలువ దాదాపు రెండు వందల ఇరవై ఏడు కోట్లు అంట దాదాపు. మరి చెల్లింపులు ఇప్పటివరకు జరిగింది నూట తొంభై మూడు కోట్లు, ఇంకా బకాయిలు ముప్పై నాలుగు కోట్లు ఉన్నట్టుగా రైతులు పదహారు వందల పదహారు పదహారు వేల ఐదు వందల మంది రైతులు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారని ఇవ్వడం జరిగింది. ఓకే, అదేవిధంగా కొత్తవి రావు, వచ్చినవి కేటాయించరు, డొక్కు బస్సుల్లో ప్రయాణికుల పాట్లు, ఎప్పటికప్పుడు సర్దుబాటులో విఫలం. మరి ఇది చూసుకున్నట్లయితే మనం వాస్తవానికి విజయవాడ ఆర్టీసీ బస్సులకు సంబంధించిన వార్త మాత్రం ఈ వార్త కొద్దిగా ప్రజలందరికీ తెలుసు. చాలా డొక్కు బస్సులు కూడా కొన్ని ఉన్నాయనే విషయం నేపథ్యంలో ఒక వార్త ఇవ్వడం జరిగింది. మరి జిల్లాలో దాదాపు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాకు సంబంధించి మొత్తం బస్సులు ఎన్ని ఉన్నాయో ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆరు వందల పద్నాలుగు బస్సులు ఎన్టీఆర్ జిల్లాలో ఉంటే కృష్ణా జిల్లాలో రెండు వందల డెబ్బై ఐదు ఉన్నాయి. అందుట్లో దాదాపు లక్ష కిలోమీటర్ల వరకు తిరిగినాయి మాత్రం తొంభై తొమ్మిది ఒకటి ఉంది, పద్నాలుగు ఉన్నాయి. అదే పద్నాలుగు నుంచి పదిహేను లక్షలు తిరిగి యాభై ఎనిమిది, యాభై మూడు, యాభై ఒకటి ఉన్నాయి. అదేవిధంగా పదిహేను లక్షల పైబడి తిరిగినాయి మరి నలభై ఆరు నుంచి యాభై వరకు ఉన్నట్టుగా, అంటే మొత్తం గణాంకాలతో సహా ఇవ్వడం జరిగింది ఈనాడు పత్రిక. అదేవిధంగా ప్రచారంలో వ్యవసాయ బ్యాంకు ఉద్యోగి, దీని మీద ఒక వార్త ఇచ్చారు. అక్రమ తవ్వకాలు జా జారుతున్న బండరాళ్లు. ఇది ఎక్కడంటే జక్కంపూడి ప్రాంతంలోనే ఇల్లు ఆక్రమించడానికి కొండలు పగల కొడుతున్నారంట. మరి దాని మీద ఒక వార్త ఇవ్వడం జరిగింది. పెనమలూరులో తేదేపా ఐవీఆర్ సర్వే. ఓకే, అదేవిధంగా నిబంధనలకు ముసుగు. మరి వెంకటాపురం బస్ షెల్టర్ పైన జై అమరావతి కనిపించకుండా కాగితాలు అంటించిన అధికారులు అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వెల్లడించారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన శిలాఫలకాలు దాని మళ్ళీ అదేవిధంగా మైలవరంలో ఆ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కి జగన్ బొమ్మ ఉండటం, ఇలాంటివన్నీ కూడా చూపించి కొంత వివరించే ప్రయత్నం చేశారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, టీడీపీకి ఒక న్యాయం అంటూ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తంగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తలు. మరి అక్రమార్కులు కోట్ల రూపాయలు ప్రభుత్వ స్థలాలు దారదత్తం చేస్తున్నారంటూ ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. వాస్తవం ఇది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా విజయవాడ నగరంలో కొంతమంది ఆ అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఏ హామీ పడితే ఆ హామీ ఇచ్చేస్తున్నారు జనానికి. ఏ హామీ పడితే ఆ హామీ. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళకి కావాల్సింది ఓట్లు. వాళ్ళ ఓట్లు కావాలన్న ప్రభుత్వ ఆస్తుల్ని ఎలా పడితే అలాగ ఉపయోగించుకోవడానికి ఇవ్వడానికి వీల్లేదు, ఇవ్వకూడదు కూడా. మరి ఎందుకని అలా చేస్తున్నారంటే కేవలం సామాజిక ఆ న్యాయం అంటూ వాళ్ళు చేస్తున్న ప్రక్రియ ఇప్పటికే దుమారం రేపుతుంది. ఇప్పటికే చాలా వార్తాపత్రికల్లో కూడా కథనం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాల మీద కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా, అది పరిస్థితి. మొత్తంగా ఈరోజు ఈనాడు పత్రికకు సంబంధించి మరి పెద్ద వార్త ఇచ్చారు, అసలు మామూలు వార్త ఇవ్వలేదు. కోడ్ వచ్చినా కబ్జాల్లో తగ్గేదే లే, లేఅవుట్లలో విలువైన ఖాళీ స్థలాలు ఆక్రమణ, అడ్డుకుంటున్న అధికారులు సిబ్బందిపై భౌతిక దాడులు, కార్యాలయానికి వెళ్లి మరి అంతు చూస్తామని బెదిరింపులు అంటూ మరి అమరావతిలో జరుగుతున్న అనేక విషయాలని వెల్లడిస్తూ ఒక ఈనాడు ఒక కథనం వచ్చింది. అదేవిధంగా ఇంకో మరి మరి ఇప్పుడు వరకు మనం ఈనాడు చదివాము, మరి ఆంధ్రజ్యోతి కూడా చదవాలి కదా. ఆంధ్రజ్యోతిలో కూడా ఏమి ఇచ్చారనేది తెలుసుకోవాలి కదా. కొద్దిగా వేగంగానే చదువుతాను, మీకు టైం ఉండదు కాబట్టి కొద్దిగా వేగంగానే చదువుతాను. ఆ ముగ్గురిపై గురి, నిఘా డీజీ, డిఐజీ, పల్నాడు ఎస్పీలపై చర్యలు అంటూ క్వశ్చన్ మార్క్ వేశారు. ప్రధాన ప్రధాని పాల్గొన్న సభపై ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం, అదేవిధంగా వివిఐపీల భద్రత చర్యలు తీసుకోలేదు, పల్నాడు పోలీసులపై ఈసీకి ఫిర్యాదు, భద్రతా వైఫల్యంపై కేంద్రానికి ఐబీ నివేదిక, లోపాలను ఎస్పీజీ వేలెత్తి చూపినా పట్టించుకొని పోలీసు అధికారులు, సభకు జనం రాకుండా అడ్డుకున్న వైనం, విఫలమంటూ రోత మీడియాలో కథనాలు, ఢిల్లీ పెద్దలకు బీజేపీ నేతల రిపోర్టు. అంటే నీకు చూస్తే ఇక్కడ చూ మరి మొన్న మోడీ గారు మనకి రావడం జరిగింది. ఆ నేపథ్యంలో అక్కడ మైక్ పని చేయకపోవడం, ఇలా అనేక అంశాలు అక్కడ నేపథ్యంలో జనాలను రానివ్వకపోవడం అనే అంశాల మీద భారతీయ జనతా పార్టీ చాలా సీరియస్గా తీసుకొని దీని మీద కంప్లైంట్ చేసినట్టుగా కూడా ఒక వార్త ఇచ్చారు. మరి పిఠాపురం మనదే అంటూ పవన్ కళ్యాణ్ నిన్న ఆ మీటింగ్లో చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎలాగైనా గెలుస్తారని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తూ కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఆ దాని మీద ఒక వార్త ఇచ్చారు. కోడ్ దాటే వాలంటీర్లపై కేసులు కొరడా, ప్రజాధనం వేతనంగా తీసుకుంటే పబ్లిక్ సర్వెంట్ల సర్వెంట్సే, ప్రజాధనం వేతనంగా తీసుకుంటే పబ్లిక్ సర్వెంట్సే, కోడ్ కేసు పడితే ఇక ప్రభుత్వ ఉద్యోగం రానట్టే. అంటే నిజంగా ఇది కొంత గమనించుకోవాలి వాలంటీర్లు కూడా. ఇప్పుడు రాజకీయ నాయకుల కోసం కానీ ఇంకెవరైనా లబ్ధి కోసం కానీ ప్రయత్నాలు చేసి కేసుల్లో కనుక అయితే మాత్రం వారి ప్రభుత్వ ఉద్యోగాలకి కొద్దిగా అనర్హులుగా గుర్తవుతారు. అది మాత్రం దయచేసి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. అది ఒక విధంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదొక వార్త ఇచ్చారు. కలెక్టర్లు ఎస్పీలపై ఈసీ నిఘా, పది మందిపై వేటు పడే అవకాశం అంటూ ఒక వార్త ఇచ్చారు.
ఫిరాయింపుదారులదే నిజమైన పార్టీయా? చట్టసభల్లో బలాన్ని పరిగణలో తీసుకుంటారా? ఓటర్లను అపహాస్యం చేయడం కాదా? ఎన్సీసీ వివాదంలో సుప్రీం వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆ వార్తనైతే ఒకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో బరి తెగింపు, ఎన్నికల ముంగిట భారీ పందేరం అంటూ ఒక ప్రత్యేక కథనం అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అంటే ఇది సొంత కథనం, దాని గురించి మనం మాట్లాడకూడదు, ప్రజలకు సంబంధించిన వివరాలు వెల్లడిస్తాను. కోడ్ మాకు అడ్డమా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు బరితెగించారంటూ వైసీపీ అభ్యర్థులు అడ్డగోలు ప్రచారం చేస్తున్నారంటూ Andhrajyothi కథనాల్లో కొన్ని చోట్ల చర్యలు తీసుకున్నారు, చాలా చోట్ల వివాదాస్పదంగా అధికారులు తీరు అంటూ ఒక వార్త ఇచ్చారు. ప్రాజెక్టులపై పగ, జగన్ మాటలు చే చేతలన్నీ మోసపూరితమే అంటూ వెలుగొండ పోలవరానికి పాత్ర అంటూ ముప్పై రెండు కోట్లు కట్టక వరికపూడి ఆ గాలికి వదిలేశారని ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, అదేవిధంగా పేద మహిళకు ఏడాదికి లక్ష, యువతకు ఏడాది పాటు రెండు లక్ష అప్ర అప్రెంటిస్షిప్ అంటూ మన రిజర్వేషన్లపై యాభై శాతం సీలింగ్ తొలగింపు, కనీసం వేతనం రోజుకి నాలుగు వందల పెంపు, పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత, పంట నష్టపోయిన ముప్పై రోజుల బీమా చెల్లింపు, కేంద్ర ప్రభుత్వంలో ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ, కార్మికుల ఆరోగ్య హక్కు చట్టం ఏర్పాటు, ఆశా అంగన్వాడీ కార్మికులకు డబుల్ శాలరీ కాంట్రిబ్యూషన్, ఇంటింటికి గ్యారంటీ పేరిట కాంగ్రెస్ మేనిఫెస్టో, ఐదు ఐదు న్యాయాల్లో ఇరవై ఐదు గ్యారంటీలు చోటు అంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అనేక హామీలకు సంబంధించి ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మరి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఇసుక దోపిడీకి అడ్డేది, అనుమతులు లేకుండా జేసీబీలతో ఇసుక తవ్వకాలు అంటూ రెండు నెలల్లో నెలకు తొంభై కోట్లు ఇసుక దోపిడీ చేశారని, పట్టా భూముల్లో యథేచ్ఛగా తవ్వకాలు జరుగుతున్నాయని, ఎకరాకు ఇరవై ఐదు లక్షలు ఇస్తే తప్పుకోవచ్చట అంటూ ఒక మంచి వార్త అయితే మాత్రం వీళ్ళు ఒక ప్రత్యేక కథనం ఇచ్చారు. మరి ఇసుక దోపిడీ గురించి జరుగుతున్న నేపథ్యంలో భేటీల్లో వంగవీటి, నాదెండ్ల మనోహర్ బాలశౌర్యులతో వేరువేరుగా వంగవీటి రాధా సమాలోచనలు, అవనిగడ్డ నుంచి జనసేన తరపున పోటీ చేస్తారని ప్రచారం, రేసులో ఆ శ్రీనివాస్ అని ఆయన ఉన్నారని చెప్తున్నారు. కానీ వాస్తవంగా వంగవీటి రాధా గారికి విజయవాడ అంటే ఎంతో ప్రేమ. ఎందుకంటే వంగవీటి రాధా గారు ఖచ్చితంగా ఏం చేసినా విజయవాడ నుంచే చేస్తారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పటికే చాలాసార్లు ఆయన ఇబ్బంది పడ్డారు. ఓకే, కాబట్టి అది కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే అది. మళ్ళీ ఇంకో వార్త ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా సంబంధించి ఓటర్ల సంఖ్య అక్షరాల పదహారు లక్షల ఎనభై మూడు వేల మంది అని, జనాభాలో అరవై ఐదు శాతం మంది ఓటర్లుగా నమోదు చేశారని, మహిళా ఓటర్లు యాభై ఒకటి పాయింట్ ఇరవై నాలుగు శాతం, పురుష ఓటర్లు నలభై ఎనిమిది పాయింట్ డెబ్బై నాలుగు శాతం, మరి నవ ఓటర్లు అంటే కొత్త ఓటర్లు ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై మంది అంటూ ఒక వార్త ఇచ్చారు. కాపాడమంటే కొట్టేశాడు, భూమికి రక్షణ కల్పించమంటే ఎకరం అమ్ముకున్న వైసీపీ నేత అంటూ తొలుత భార్య పేరుతో అక్రమ రిజిస్ట్రేషన్, ఆపై అమ్మకం, మిగిలిన భూమికి పదేళ్లుగా లీజు చెల్లించకుండా దౌర్జన్యం, బాధితులు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్న ఫలితం శూన్యం, తుమ్మలపల్లిలో భూభాగోతం అంటూ గుడివాడకు సంబంధించిన ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో వైసీపీలో కొట్లాట, నాని ప్రధాన అనుచరుడు శశి కారుపై ఆ పార్టీ నేత చొరబడి రాళ్లదాడి, ఆ దళితులను చులకనగా చూస్తున్నారని చోరగుడి ఆరోపణ, ఇద్దరి మధ్య వర్గ విభేదాలకు కారణం అంటూ గుడివాడకు సంబంధించిన ఒక వార్తని ప్రధానంగా ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రచారంలో పిఎస్సిఎస్ కార్యదర్శి, యనమలకుదురులో జోగి రమేష్తో పాటు ప్రచారం, గతంలో పెనమలూరు కార్యదర్శిగా పలు విమర్శలు అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ఆంధ్ర జ్యోతి ఆ ప్రధానంగా ఇచ్చిన వార్తలు. అంటే ఈరోజు నేను చూసుకున్నట్లయితే మన ఎన్నికలకు సంబంధించిన వార్తలు అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన ఆ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ అమలు నేపథ్యంలో ఉన్న నిర్లక్ష్యాన్ని వివరిస్తూ వార్త ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు తెలియదు ఏముంది, ఇంకా ఈ రెండు పత్రికలు చదివి మరి సాక్షి పత్రిక కూడా అందుట్లో కూడా ఏమి ఇచ్చారనేది ఒక వార్త రాయాలి. ఆ వార్తలు ఖచ్చితంగా మీకు చదివి వినిపించాలనే నేపథ్యంలో ముందు రావడం జరిగింది. ఇప్పుడు సాక్షి విషయానికి వద్దాం. జనసేనతో బాబు బంతాట, ఆ పార్టీ కేటాయించిన ఇరవై ఒక్క సీట్లు అభ్యర్థుల ప్రకటనకు చంద్రబాబు అడ్డు. బీజేపీకి కేటాయించింది పది అసెంబ్లీ స్థానాలపై రాని తుది స్పష్టత, రెండు అసెంబ్లీ స్థానాలపై మూడు పార్టీల మధ్య కొనసాగుతున్న చర్చ. తను ప్రకటించాక జనసేనను ప్రకటించనివ్వక బాబు రాజకీయం, చంద్రబాబు తీరుపై మూడు పార్టీల నేతలు మండిపాటు. వారిద్దరి మధ్య ఉన్న ఏదో ఇబ్బందికరమైన వాతావరణాన్ని వివరిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. సామాన్యులకే సై, వైఎస్ఆర్సీపీలో నిబద్ధత గల కార్యకర్తలు ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు, రాష్ట్ర చరిత్రలో సరికొత్త ఒరవడికి సీఎం వైఎస్ జగన్ శ్రీకారం. చూడండి, ఇక్కడ ఆ టికెట్ కేటాయింపు విషయంలో ఆ చరిత్ర సృష్టించినట్టుగా ఒక వార్త రాశారు. కట్టుదిట్టంగా కోడ్ అంటూ మరి సిఎస్ జవహర్ రెడ్డి అధికారులకు సిఎస్ జవహర్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలని కోడ్ ఉల్లంఘించొద్దని చెప్పేసి ఒక విషయాన్ని అయితే వార్త ఇవ్వడం జరిగింది. టీడీపీ తప్పులు పోలీసుల పైకి, టీడీపీ చేసిన తప్పుల్ని పోలీసుల పైకి నెడుతున్నారు అంటే ఒక వార్త. చంద్రబాబుకు షాక్, సబ్సిడీలకు బ్రేక్ అని ఒక వార్త. పచ్చ ముసుగులో కోడ్ కూతల, ఫ్యాక్ట్ చెక్ అంటూ వా ఆ ఈనాడు ఆంధ్ర జ్యోతి ఇచ్చిన కథనాలకి ఫ్యాక్ట్ చెక్ అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. మరి ఐదుగురు పోలీసులకు ముఖ్యమంత్రి శౌర్య పథకాలు, రెండు రెండు వందల యాభై ఐదు మందికి సేవా పథకాలు ఉగాది సందర్భంగా ప్రకటించిన ప్రభుత్వం, ఇది ఒక వార్త ఇచ్చారు. రగులుతున్న పొత్తు కుంపట్లు, టీడీపీ జనసేన బీజేపీ ఎవరికి వారే, మిత్రధర్మాన్ని పాటించిన మూడు పార్టీలు, ఇంకా ఖరారు కాని చిత్తూరు ఎంపీ అభ్యర్థి, కుప్పంలో చేతులెత్తేసిన తెలుగుదేశం కేడరు, స్వ స్వ ప్రజాగళంతో కూటమికి ఉక్కరబిక్కిరి అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. భారత్ యుఎస్ రక్షణ బృందం మరింత బలోపేతం, అంటూ ఒక వార్త ఇచ్చారు. పంచ న్యాయాలను ప్రజల ముందుకు అంటూ ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు గ్యారంటీలకు సంబంధించిన వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ లేఖ వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి, టీడీపీ ఏ విధంగా ప్రభావితం అవుతుంది, ఊహల ఆందోళన ఆధారంగా పిటిషన్లు ఎలా దాఖలు చేస్తారు, నారా లోకేష్ పై ప్రశ్నలను సంధించిన హైకోర్టు అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు సాక్షి ప్రధాన సంచికలో ఇచ్చిన వార్త. మరి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తలు కూడా మీకు చెప్పాలి కాబట్టి ఇక్కడ ఏ ఏమి ఇచ్చారనేది చూద్దాం. విజయవాడ సిటీ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి. ఓకే, వీళ్ళు విజయవాడ పౌరుల పౌరుల కోసం స్మార్ట్ సైన్యం ఒక్కో పనికి ఒక్కో యాప్ అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన సిపి కాంతిరాణా టాటా, కలెక్టర్ ఢిల్లీరావు గారు ఇచ్చిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంటే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని వివరాలు, అంటే జరుగుతున్న క్రైమ్ అలాంటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంతకు మించి ఎక్కువ వార్తలు అయితే దీంట్లో ఎక్కువగా లేవు. ఆ మొత్తంగా ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి కనుక కనుక చదివితే ఈనాడు, ఆంధ్రజ్యోతి ఆ ప్రభుత్వ సంబంధించిన వ్యతిరేక కథనాలు ఇవ్వడంలో తమదైన శైలిలో వెళ్ళారు వాళ్ళు. అంటే కొన్ని గణాంకాలు, కొన్ని ఆధారాలు చూపిస్తూ వెళ్ళారు. అదేవిధంగా ఫ్యాక్ట్ చెక్ అంటూ సాక్షి పత్రిక కూడా ఆ మీరు చెప్పింది తప్పు అని వివర వివరిస్తూ కొన్ని కథనాలు ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మూడు పత్రికలు చదివి ఏది వాస్తవమో తెలుసుకోవాల్సిన బాధ్యత మనదే. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదు, మనకు తెలుసు. ఫ్యాక్ట్ చెక్ మనకు తెలుసు, వాళ్ళు చెప్పడం కాదు, ఫ్యాక్ట్ చెక్ మనకు తెలుసు. ఇంకోటి ఏంటంటే ప్రజలు అన్ని గమనిస్తున్నారు, సమయం వచ్చినప్పుడు వారు సత్తా చూపుతారు. కాబట్టి ప్రతిరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికలకు సంబంధించిన వార్తలు వివరిస్తూ ఎప్పుడు మీ ముందుంటాను. మళ్ళీ రేపు ఇదే టయానికి మీ ముందుకు వస్తాను. ఓకే, ధన్యవాదాలు.